నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము చతుర్దశ సర్గ, పదునాలుగవ సర్గ. రాముడు పంచవటికి వెళ్ళుచూ దారిలో జటాయువును కలియుట, అతడు తనను గూర్చి సవిస్తరముగా రామునకు చెప్పుట. అథ పంచవటీం గచ్చన్నంతరా రఘునందనః ఆససాద మహాకాయం గృధ్రం భీమ పరాక్రమం. పిమ్మట పంచవటికి వెళ్ళుచున్న రాముడు మార్గమధ్యమునందు పెద్ద శరీరము గల మహాపరాక్రమవంతుడైన గృధ్రరాజమును అనగా ఒక గ్రద్దను చూచెను. తం దృష్ట్వా తౌ మహాభాగౌ వటస్థం రామలక్ష్మణౌ మేనాతే రాక్షసం పక్షిం బ్రువాణౌ కో భవానితి. మహాభాగ్యవంతులైన ఆ రామలక్ష్మణులు వటవృక్షము మీద ఉన్న ఆ గృధ్రమును చూచి రాక్షసుడు అని తలచి నీవు ఎవ్వడవు అని ప్రశ్నించిరి. సతౌ మధురయా వాచా సౌమ్యయా ప్రీణయన్నివా ఉవాచ వత్సమాం విద్ధి వయస్యం పితురాత్మనః. ఆ పక్షి మధురము మృదువు అయిన వాక్కుతో ఆ రామలక్ష్మణులను సంతోషపెట్టుచూ ఇట్లు పలికెను: నాయనా, నేను నీ తండ్రి స్నేహితుడను అని తెలుసుకొనుము. సతం పితృసఖం బుద్ధ్వా పూజయామాస రాఘవః సతస్య కులమవ్యగ్రమథ పప్రచ్ఛ నామ చ. రాముడు ఆ పక్షి తన తండ్రి మిత్రుడు అని తెలుసుకొని ఆతనిని పూజించెను. పిమ్మట తగు గౌరవము చూపుచూ ఆ పక్షి కులమును పేరును గూర్చి ప్రశ్నించెను. రామస్య వచనం శ్రుత్వా సర్వభూత సముద్భవం ఆచచక్షే ద్విజస్తస్మై కులమాత్మానమేవ చ. ఆ పక్షి రాముని వచనము విని సకల భూతముల ఉత్పత్తిని తన కులమును పేరును రామునకు చెప్పెను. పూర్వకాలే మహాబాహో ఏ ప్రజాపతయో భవన్ తాన్మే నిగదతః సర్వానాదితః శృణు రాఘవా. మహాబాహువైన రామా, పూర్వము ఉన్న ప్రజాపతులెవ్వరో వారినందరినీ గూర్చి మొదటి నుండి చెప్పెదను వినుము. కర్దమః ప్రథమస్తేషాం విక్రీతస్తదనంతరః శేషశ్చ సంశ్రయశ్చైవ బహుపుత్రశ్చ వీర్యవాన్ స్థాణుర్మరీచిరత్రిశ్చ క్రతుశ్చైవ మహాబలః పులస్త్యశ్చాంగిరాశ్చైవ ప్రచేతాః పులహస్తథా దక్షో వివస్వానపరోరిష్టనేమిశ్చ రాఘవా కాశ్యపశ్చ మహాతేజాస్తేషామాసీచ్చ పశ్చిమః. ఆ ప్రజాపతులలో మొదటివాడు కర్దముడు, తరువాతివాడు విక్రీతుడు, పిమ్మట శేషుడు, చాలామంది పుత్రులు కలవాడు వీర్యవంతుడు అయిన సంశ్రయుడు, స్థాణువు, మరీచి, అత్రి, మహాబలశాలి అయిన క్రతువు, పులస్త్యుడు, అంగిరసుడు, ప్రచేతసుడు, పులహుడు, దక్షుడు, వివస్వంతుడు ఉండిరి. అరిష్టనేమి అను నామాంతరము గల తేజస్శాలి అయిన కాశ్యపుడు వారిలో చివరివాడుగా ఉండెను. ప్రజాపతేస్తు దక్షస్య బభూవురితి విశ్రుతం షష్టిర్దుహితరో రామ యశస్విన్యో మహాయశః. గొప్ప కీర్తిగల రామా, ప్రజాపతి అయిన దక్షునకు కీర్తిగల అరవై మంది కుమార్తెలు ఉండేవారని ప్రసిద్ధము. కాశ్యప ప్రతిజగ్రాహ తాసామష్టౌ సుమధ్యమాః అదితించ దితిం చైవ దనుమప్యథ కాళికాం తామ్రాం క్రోధవశాం చైవ మనుం చాప్యనలామపి. కాశ్యపుడు వారిలో అదితి, దితి, దనువు, కాళిక, తామ్ర, క్రోధవశ, మను, అనల అను ఎనమండుగురు కన్యలను వివాహమాడెను. తాస్తు కన్యాస్తతః ప్రీతః కాశ్యపః పునరబ్రవీత్ పుత్రాంస్త్రైలోక్యభర్తృన్ వై జనయిష్యథ మత్సమాన్. పిమ్మట కాశ్యపుడు సంతోషించి ఆ కన్యలతో, మీరు నాతో సమానులు, మూడు లోకములను పోషించేవారు అయిన కుమారులను కనండి అని పలికెను. అదితిస్తన్మనా రామదితిశ్చ మనుజర్షభ కాళికా చ మహాబాహో శేషాస్త్వమనసోభవన్. మనుష్యులలో శ్రేష్ఠుడవు మహాబాహు అయిన రామా, అదితి, దితి, కాళిక అనువారు కాశ్యపుని మాటపై శ్రద్ధ చూపిరి. ఇతర భార్యలు శ్రద్ధ చూపలేదు. అదిత్యాం జగ్నిరే దేవాస్త్రయస్త్రింశదరిందమః ఆదిత్యా వసవో రుద్రాహ్యస్వినౌ చ పరంతప. శత్రు సంహారకుడవైన ఓ రామా, అదితికి పన్నెండుగురు ఆదిత్యులు, ఎనమండుగురు వసువులు, పదకొండుగురు రుద్రులు, ఇద్దరు అశ్వినులు అను ముప్పది ముగ్గురు దేవతలు పుట్టిరి. దితిస్త్వజనయత్పుత్రాన్ దైత్యాంస్తాత యశస్వినః తేషామియం వసుమతీ పురాసీత్సవనార్ణవా. దితికి కీర్తిమంతులైన దైత్యులు అను పుత్రులు జనించిరి. వనములతోనూ సముద్రములతోనూ నిండిన ఈ భూమి పూర్వము ఈ దేవతలకు దైత్యులకు సంబంధించి ఉండెను. ధనుస్త్వజనయత్పుత్రమశ్వగ్రీవమరిందమా నరకం కాలకం చైవ కాళికాపి వ్యజాయత. శత్రు సంహారకుడవైన ఓ రామా, ధనువు హయగ్రీవుడు అను పుత్రుని కనెను. కాళిక నరకుడిని కాలకుడిని కనెను. క్రౌంచీం భాసీం తథా శ్యేనీం ధృతరాష్ట్రీం తథా శుకీం తామ్రాపి సుషువే కన్యాః పంచైతాలోక విశ్రుతాః. తామ్ర కూడా క్రౌంచి, భాసి, శ్యేని, ధృతరాష్ట్రి, శుకి అను లోకప్రసిద్ధులైన ఐదుగురు కన్యలను కనెను. ఉలూకాంజనయత్ క్రౌంచీ భాసీ భాసాన్ వ్యజాయత శ్యేనీ శ్యేనాంశ గృధ్రాంశ్చ వ్యజాయత సుతేజసః ధృతరాష్ట్రీతు హంసాశ్చ కలహంసాశ్చ సర్వశః. క్రౌంచి గుడ్లగూబలను, భాసి భాసపక్షులను, శ్యేని గొప్ప తేజస్సుగల డేగలను గ్రద్దలను, ధృతరాష్ట్రి సమస్తమైన హంసలను కనెను. చక్రవాకాంశ్చ భద్రం తే విజజ్ఞే సాపి భామిని శుకీ నతాం విజజ్ఞేతు నతాయా వినతాసుతా. రామా, నీకు మంగళమగుగాక. ఆ ధృతరాష్ట్రి చక్రవాక పక్షులను కూడా కనెను. శుకి నతను కనెను. నత కుమార్తె వినత. దశక్రోధవశా రామ విజజ్ఞే హ్యాత్మ సంభవాః మృగీం చ మృగమందాం చ హరిం భద్రమదామపి మాతంగీమపి శార్దూలీం శ్వేతాం చ సురభిం తథా సర్వలక్షణ సంపన్నాం సురసాం కద్రుకామపి. మృగి, మృగమంద, హరి, భద్రమద, మాతంగి, శార్దూలి, శ్వేత, సురభి, సర్వలక్షణ సంపన్నురాలైన సురస, కద్రువ అను పది మంది కుమార్తెలను క్రోధవశ కనెను. అపత్యం తు మృగాః సర్వే మృగ్యా నరవరోత్తమా వృక్షాశ్చ మృగమందాయాః శృమరాశ్చ మరస్తథా. ఓ రామా, లేళ్లు అన్నీ మృగి సంతానము, ఎలుగుబంట్లు, శృమరములు, చమర మృగములు మృగమంద సంతానము.
హర్యాశ్చ హరయోపత్యం వానరాశ్చ తరస్వినః తతస్త్విరావతీం నామ జజ్ఞే భద్రామదాసుతాం. సింహములు బలముగల వానరములు హరి సంతానము. పిమ్మట భద్రమద ఇరావతి అను కుమార్తెను కనెను. తస్యాస్త్వైరావతః పుత్రో లోకనాథో మహాగజః మాతంగాస్త్వథ మాతంగ్యా అపత్యం మనుజర్షభా. మానవులలో శ్రేష్ఠుడవైన రామా, లోకములకు ప్రభువైన ఐరావతము అనే మహాగజము ఆ ఇరావతి పుత్రుడు. ఏనుగులు మాతంగి సంతానము. గోలాంగూలాంశ్చ శార్దూలీ వ్యాఘ్రాంశ్చ జనయత్సుతాన్ దిశా గజాంశ్చ కాకుత్స్థ శ్వేతాప్యజనయత్సుతాన్. ఓ రామా, శార్దూలికి కొండముచ్చులు పెద్ద పులులు పుత్రులుగా పుట్టిరి. శ్వేతకు దిగ్గజములు పుత్రులుగా పుట్టెను. తతౌ దుహితరౌ రామ సురభిర్దేవ్యజాయత రోహిణీం నామ భద్రం తే గంధర్వీం చ యశస్వినీం. ఓ రామా, సురభి, రోహిణి, కీర్తిమంతురాలైన గంధర్వి అను ఇద్దరు కుమార్తెలను కనెను. నీకు భద్రమగుగాక. రోహిణ్యజనయద్గావై గంధర్వీ వాజినః సుతాన్ సురసా జనయన్నాగాన్ రామకద్రూస్తు పన్నగాన్. ఓ రామా, రోహిణికి గోవులు, గంధర్వికి అశ్వములు, సురసకు అనేక శిరస్సులు గల నాగములు, కద్రువకు సాధారణ సర్పములు సంతానముగా పుట్టెను. మనుర్మనుష్యాన్ జనయద్రామపుత్రాన్ యశస్వినః బ్రాహ్మణాన్ క్షత్రియాన్ వైశ్యాన్ శూద్రాంశ్చ మనుజర్షభ. మనుష్యులలో శ్రేష్ఠుడవైన రామా, మనువు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అను కీర్తిమంతులైన మనుష్యులను పుత్రులనుగా కనెను. సర్వాన్ పుణ్యఫలాన్ వృక్షాననలాపి వ్యజాయత వినతా చ శుకీ పౌత్రీ కద్రూశ్చ సురసాస్వసా. అనల మంచి ఫలములనిచ్చు వృక్షములను అన్నింటినీ కనెను. ఇప్పుడు శుకికి దౌహిత్రి అయిన వినతను గూర్చి, సురస సోదరి అయిన కద్రువును గూర్చి చెప్పెదను. కద్రూర్నాగం సహస్రాస్యం విజజ్ఞే ధరణీధరం ద్వౌ పుత్రౌ వినతాయాస్తు గరుడోరుణ ఏవ చ. కద్రువు భూమిని మోసే వేయి పడగలు గల నాగమును అనగా ఆదిశేషుని కనెను. వినతకు గరుడు, అరుణుడు అని ఇద్దరు పుత్రులు పుట్టిరి. అస్మాజ్జాతోహమరుణాత్ సంపాతిస్తు మమాగ్రజః జటాయురితి మాం విద్ధి శ్యేనీ పుత్రమరిందమా. శత్రు సంహారకుడవైన రామా, నేను అరుణుడి కుమారుడను, సంపాతి మా అన్నగారు, శ్యేని పుత్రుడైన నా పేరు జటాయువు అని తెలుసుకొనుము. సోహం వాససహాయస్తే భవిష్యామి యదీచ్ఛసి. ఇదం దుర్గం హి కాంతారం మృగరాక్షస సేవితం. సీతాం చ తాత రక్షిష్వే త్వయి యాతే స లక్ష్మణే. నీకిష్టమైనచో నేను నీకు వనవాసమునందు సహాయుడుగా ఉండెదను. ఎందుచేతననగా ప్రవేశింపశక్యముగాని ఈ అరణ్యము మృగములకు రాక్షసులకు నివాసస్థానము. ఓ తండ్రి, నీవు లక్ష్మణుడు కూడా బయటకు వెళ్ళినప్పుడు నేను సీతను రక్షించుచుందును. జటాయుషం తం ప్రతిపూజ్య రాఘవో ముదా పరిష్వజ్య చ సంనతోభవత్. పితుర్హి శుశ్రావ సఖిత్వమాత్మవాన్ జటాయుషా సంకథితం పునః పునః. రాముడు ఆ జటాయువును పూజించి సంతోషముతో కౌగిలించుకొని నమస్కరించెను. బుద్ధిశాలి అయిన ఆ రాముడు జటాయువునకు తన తండ్రికి ఉన్న స్నేహమును గూర్చి అతడు మాటిమాటికి చెప్పగా వినెను. సతత్ర సీతాం పరిదాయ మైథిలీం సహైవ తేనాతి బలేన పక్షిణా జగామతాం పంచవటీం స లక్ష్మణో రిపూన్ దిధక్షన్ శలభాని వానలః. ఆ రాముడు అగ్ని మిడతలను కాల్చినట్లు శత్రువులను కాల్చివేయగోరుచున్నవాడై సీతను వెంటబెట్టుకొని లక్ష్మణ సమేతుడై ఆ జటాయువు కూడా వెంటరాగా పంచవటికి వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే చతుర్దశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.